ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ లైవ్ల వల్ల మేము చాలా పాఠాలు నేర్చుకున్నామండి. ఇంతకుముందు బంధువులు ఇరుగు పొరుగు వాళ్ళే ఇలా ఉంటారనుకున్నాం. దూరాభారం మనుషులంటే ఎక్కడున్నా మనుషులేనండి. ఈర్ష్య, అసూయ, ద్వేషం, క్రోధం. నాకు సమస్య ఏంటంటే, మా సమస్య మేము ఎలాగోలా తంటాలు పడుతున్నాం. సరే, స్నేహితులుగా కొంతమంది అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు. ఓకే ఓకే దేవుడు ఉండాలి, ఏదో ఒకటి మార్గం చేస్తారంటారు. వాళ్ళు ఒక రకమైన మనుషులు. అంటే ఎవరు ఎవరి కష్టాలు వాళ్ళకుంటే వాళ్ళ కష్టాలు మనం జోక్యం చేసుకోకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు. ఇది ఒక రకమైన మనస్తత్వం. కొంతమంది అసలు పర్సనల్ విషయాలు అడగరు, డైరెక్ట్గా మనకి లైవ్లోకి వచ్చి ఏదో సరదాగా మాట్లాడితే వెళ్ళిపోతారు, వాళ్ళు బెస్ట్. ఇంకొకరు వస్తారు, లైక్ ఇచ్చాం, హాయ్ అండి, హలో, నేను బాయ్ అంటారు, వెళ్ళిపోతారు. అసలు వాళ్ళతో అసలు ఏ సమస్య లేదు. ఇంకొక మూడో రకం ఉండారండి, వీళ్ళు మన బంధువుల కన్నా ప్రమాదం. మంచిగా మాట్లాడతారు, మన విషయాలన్నీ తెలుసుకుంటారు. పోనీ వీళ్ళు ఏమైనా సహాయం చేస్తారా దేనికైనా, పోనీ ఏదైనా కలపడానికి కానీ విడదీయడానికి కానీ దేనికి ఉపయోగపడతారా? వాళ్ళ అర్థం ఏందో నాకు అర్థం కాదు. కానీ మంచిగా మన విషయాలన్నీ కనుక్కొని, పర్సనల్ విషయాలన్నీ కనుక్కొని, మనల్ని మన వీక్నెస్లు అన్నీ తెలుసుకొని ఒక రకమైన పైశాచిక ఆనందాన్ని పొందుతుంటారు. మళ్ళీ వాళ్ళు పెద్ద మనుషులు, వాళ్ళు పెద్ద మనుషులు దేనికైనా ఉపయోగపడతారా? దేనికి దమ్మిడికి కూడా ఉపయోగపడరు. ఒక మాట సహాయం కానీ, ఒక ఆర్థిక సహాయం కానీ, మా సమస్యలు మాకుండి, మా బాధలు మాకుండి, మా సలహాలంటే ఇస్తాం, డబ్బులు ఇస్తాం. సలహాలు ఉడియమని మిమ్మల్ని అడిగారు, మేము అడిగామా? మా బాధలు ఏదో పడుతున్నాం, మా బతుకులేదు మేము బతుకుతున్నాం, మా ఇబ్బందులు ఏదో పడుతున్నాం. కుదిరితే నాకు నచ్చితే నాలుగు మాటలు మాట్లాడండి, లేకపోతే వెళ్ళిపోండి. మీరు ఎవరు, మీరు ఎంత మాత్రం గొప్పలైతే మాకు ఎందుకండి? ఎవరికైనా ఒక మనిషికి ఒక మనిషి ఉపయోగపడితే ఆ మనిషిని గుర్తుపెట్టుకుంటారు. ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళు మిమ్మల్ని బాగా, మీరు చెప్పే సలహాలు, నీతులు, సూక్తులు వినాల్సిన అవసరం మాకేంది? అది నెంబర్ వన్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే, మా జీవితాల గురించి మీరు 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 ఒక డైరెక్షన్ చేస్తారు, సినిమా స్క్రిప్ట్ లాగా. మీకు ఎవరిచ్చారు ఆ రైట్స్, ఆ హక్కు? మిమ్మల్ని మీ గురించి మేము ఏదైనా అంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ప్రతి ఒక్కడు సలహాలు ఇచ్చేవాడే కానీ సహాయం చేయమంటే ఒక్కడు ముందుకు రాడు. సలహాలు ఏమంటే వెయ్యి మంది ఇస్తారు. ఒకవేళ సహాయం చేసినా ఒక ఐదు వందలు ఆరు వందలు సహాయం ఇచ్చి దాన్ని గందరగోళం చేసి కంపు కంపు చేసి గందరగోళం చేస్తారు. ఐదు ఆరు వందల సహాయంతో ఎవడు వాడి జీవితం నడవదు. ఎందుకంటే ఈ రోజుల్లో బతకాలంటే డైలీ మినిమం ఎట్టేటోడు కూడా వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది రెంటెడ్ హౌస్లో ఉండేవాడికి. మరి ఎవరి జీవితాన్ని ఎవరు ఒక్క పూట కూడా మనం భరాయించలేనప్పుడు అనవసరమైన సలహాలు ఇచ్చి వాళ్ళు ఎందుకు బాధ పెడతారు? సంస్కారం, జ్ఞానం అనే ఉండేవాళ్ళు ఎవరైనా సరే, ఈ సంస్కారం అనే పాదం వాడితే మళ్ళీ తప్పు అనుకుంటారేమో. ఇది మా మా లైఫ్లో అనవసరంగా మమ్మల్ని గెలికే వాళ్ళకి చెప్తున్నా. మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. మీరు ఆర్థికంగాను మానసికంగాను, ధనం ఉన్నా కానీ ఏ చిక్కులు, భార్యాభర్తల మధ్యలో, పిల్లల మధ్యలో, పిల్లల చదువులు సరిగ్గా లేక అవి చాలా ఉంటాయి. అవన్నీ మర్చిపోయి మా సమస్యలకు ఏలు పెట్టి మా సమస్యల్లో వచ్చి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేసి మమ్మల్ని బాధ పెట్టేది అవసరమా? లైవ్లోకి రండి, లక్షణంగా మాట్లాడుకోండి, చక్కగా సరదాగా మాట్లాడుకోండి. ఎవరు బాధలు ఎవరు ఆర్చలేరు, తీర్చలేదు. మనందరి బాధలు ఆర్చేవాడు తీర్చేవాడు పైవాడు ఉన్నాడు. ఎవరి జీవితం రేపు ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు. మొన్న నేను సాయంత్రం బజార్కి వస్తాను, నడుస్తూ ఉంటే కాలు బెసికింది, బెనికింది, మూడు మూడు రోజులు బెడ్ మీద రెస్ట్ ఉండాలి. సింపుల్ దెబ్బ అది. అది నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఆ రోజు భలే హ్యాపీగా బిర్యానీ గిర్యానీ హ్యాపీగా ఉండాలి. అలాగే ఎవరి జీవితాల్లో ఎప్పుడు ఎలాంటి దెబ్బలు తగులుతుందో తెలియదు. మనం చూస్తున్నాం కదా, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, పెద్ద పెద్ద కోటీశ్వరులు యుద్ధాలు వచ్చి వాళ్ళ జీవితాలు ఎలా తారుమారైపోతున్నారో చూశారు కదా. భగవంతుడు కన్ను తెరిస్తే ఒక రాత్రిలో కోటీశ్వరుడు భేదమవుతాడు అండి. ఈరోజు మనం పచ్చగా ఉన్నాం కానీ మా బాధల్లో ఉండే వాళ్ళని బాధ పెట్టి ఇబ్బంది పెట్టగాక వాళ్ళకు వాళ్ళ యొక్క వేదన ఆవేదన మీకు కానీ తగిలిందంటే భూకంపం రావచ్చు, సునామీ రావచ్చు, మన హైదరాబాద్ జరిగింది అనుకోకుండా టకా టకా కొట్టేయచ్చు. ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. అందుకని మాలాంటి సామాన్యుల విషయంలో జోక్యం చేసుకుని బాధ పెట్టద్దు దయచేసి. మీరు బాగుండండి, సంతోషం. కానీ మమ్మల్ని ఎందుకు బాధ పెడతారు? మేము మిమ్మల్ని బాధ పెట్టడం లేదు కదా. మేము ఎవరు సహాయం అడగట్లా, మా కష్టంతో మేము బతుకుతున్నాం. మా అమ్మాయి మ్యారేజ్లో డిస్టర్బెన్స్లు అయితే మీకెందుకు? మా అబ్బాయికి మ్యారేజ్ చేయకపోతే మీకెందుకు? ఎందుకు ఏం తెలుసుకుని ఏం చేస్తారు? ఒక రూపాయి హెల్ప్ చేయలేరు, సహాయం చేయలేరు, ఏం చేయగలరు మీరు? ప్రతి ఒక్కటి ఏలు పెట్టి కడుపులో పొట్ట పెగులతో కూడా తెలుసుకోవాలనుకుంటారు. ఏం ఏం జ్ఞానం చదువుకున్నారంటారు, పెద్దవాళ్ళు అంటారు, ధనవంతులు అంటారు, బలవంతులు అంటారు. కొంచెం ఉపయోగించండి. ఎదుటి వాళ్ళ జీవితాలకి తొంగి చూడగాకండి, మీ జీవితాలు పాడైపోతాయి.